ఒక విస్తృత స్థాయి సమావేశాన్ని జరిపి దాంట్లో ఆ హెడ్ మాస్టర్స్ ఆ స్కూల్స్ లో ఇచ్చే సూచనలు సలహాలు తీసుకొని దాంట్లో ఆ సూచనల సలహాల్లో భాగమే ఈరోజు ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ చదువుకునే బాలికలకు మా ట్రస్ట్ నుంచి సుమారు ఆరు వందల నాలుగు సైకిళ్ళని ఉచితంగా ఇవ్వటం జరిగింది. అంతేకాదు, అన్ని స్కూల్స్కి మినరల్ వాటర్ ప్లాంట్లను ఇస్తానని చెప్పి ఇప్పటికే కొన్ని పెట్టాం. ఈ రాబోయే దసరాను సెలవులకు వెళ్ళి మీరు వచ్చే లోపే ప్రతి స్కూల్లో తప్పకుండా మా ట్రస్ట్ నుంచి ఏదైతే ఉందో మినరల్ వాటర్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేస్తాం. అదే రకంగా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ఏర్పాటు చేస్తాం. ఇంతకు ముందే జూనియర్ కాలేజీ ఓపెన్ చేసుకున్నాం. అప్పటికే అడ్మిషన్లు అన్నీ అయిపోయినా ఇప్పటికే యాభై మంది పైగా స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు. ఇంకొక ఇరవై రోజుల్లోపే నాకు తెలిసి ఇంకొక యాభై అరవై మంది మొదటి సంవత్సరంలో విద్యార్థిని విద్యార్థులు జాయిన్ కాబోతున్నారు. వాళ్ళకు కూడా బాలికలకు సైకిల్ అక్కడ కూడా ఇవ్వటం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, విద్య పట్ల వైద్యం పట్ల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్లు ఈ విద్య కూడా ఏదో మైకుల మీద ఊక దంపుడు కాకుండా గ్రౌండ్లో నిజంగా ఏం జరుగుతుంది, ఏం చేస్తే పిల్లలు మరింత చదువుకుంటారు, వారు ఉజ్వలమైన భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ఆలోచించి ఆ దిశలోనే ఈనాడు ఈ ప్రభుత్వం కార్యక్రమాలన్నీ చేపట్టింది. పోయినసారి నేను అందరు హెడ్ మాస్టర్లతో మీటింగ్ పెట్టిన దాంట్లో సందర్భంగా హెడ్ మాస్టర్స్ అంతా అడిగారు, స్కూల్స్లో శుభ్రం చేయడానికి కార్మికులు లేరు, అదే రకంగా కరెంటు బిల్లులు కట్టలేకపోతున్నామని. ఆ విషయాన్ని కేబినెట్లో మాట్లాడా. అదైన కొద్ది రోజులకే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని స్కూల్స్కి ఉచితంగా కరెంటు, స్కూల్లో పనిచేయడానికి కార్మికుల్ని కూడా ఆ స్కూల్లో ఉండే విద్యార్థుల సంఖ్యను బట్టి ప్రతి నెల ఆ కమిటీకి వారి అకౌంట్లోకి కొంత డబ్బు ఇవ్వటం జరుగుతుంది. ఇంకా హెడ్ మాస్టర్ గారు ఒకటి రెండు విషయాలు అడిగారు. ఏదైతే కంప్యూటర్లో ఒక తాత ఇస్తున్నారో దానికి టెక్నికల్ టీం కావాలి, ఇన్స్ట్రక్టర్లు కావాలని అడిగారు. తప్పకుండా దానికి అయ్యే ఖర్చును కూడా ఎలా చేయాలో నేను కలెక్టర్ గారికి చెప్తాను. దానికి అయ్యే ఖర్చు కూడా తప్పకుండా మీ జేబు నుంచి పడకుండా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. స్పోర్ట్స్ను కూడా ఈ ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తుంది. ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్లు తప్పకుండా గవర్నమెంట్ స్కూల్స్ సంబంధించిన ఒక రోజు ఈ జిల్లాలో అతి కొద్ది రోజుల్లోనే ఆల్ స్కూల్స్ కి సంబంధించిన ఒక స్పోర్ట్స్ గ్యాదరింగ్ ని కూడా ఇక్కడే ఏర్పాటు చేసుకుందాం. చేసుకొని ఒక మంచి కార్యక్రమాన్ని దాన్ని కూడా నిర్వహించుకుందాం. వీటన్నిటితో పాటు చిన్నారి బాలబాలికలకి ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరి తల్లిదండ్రులు వ్యవసాయం మీద ఆధారపడ్డ వాళ్ళే. ఒక ఎకరమో రెండు ఎకరాలు మూడు ఎకరాలు భూమి ఉంటుంది. ఆ భూమి లేకుండా వ్యవసాయంగా పనులు చేస్తూ మిమ్మల్ని చదివిస్తే వాళ్ళ కష్టాలన్నీ తీరుతాయని, తినటానికి ఉన్నా లేకపోయినా నా బిడ్డ నా కొడుకు మంచిగా చదువుకుంటే నా కష్టాలు నా బిడ్డ నా కొడుకు తీరుస్తాడు అని మీ అమ్మ నాయన ఉన్న డబ్బుల్ని పొదుపు చేసి మిమ్మల్ని ఈ స్కూల్కి పంపిస్తున్నారు. ప్రభుత్వం అన్ని రకాలుగా మీకు సహకరిస్తుంది. ఎంత సహకరించినా చదువుకొని ఉన్నతమైన స్థానానికి రావాల్సింది మీరు. స్కూలుకైతే మీ అమ్మా నాయన నీ అవసరాలన్నీ తీర్చి పంపిస్తున్నారు, కానీ మీ అమ్మా నాయన కోరికలు కూడా నెరవేర్చాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇవాళ వీళ్ళిద్దరూ చదువుకున్నారు కాబట్టి ఇక్కడ మంచి స్థానంలో కూర్చున్నారు. మీలో కూడా చాలా కోరికలుంటాయి, చాలా ఆలోచనలుంటాయి. ఏ బాలికని కానీ ఏ బాలుని కానీ నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమైతావురా అంటే డాక్టరు, ఇంజనీరు, లాయరు, పోలీసు అని చెప్తాడు. ఇవి కావాలి అంటే కష్టపడి చదువుకోవాలి. ఆట ఆడుకునే టైంలో ఆట ఆడుకోవాలి, చదువుకునే టైంలో మంచిగా చదువుకుంటేనే మీ అమ్మా నాయన ఈ స్కూలుకు పంపించేదానికి అర్థం ఉంటుంది. కాబట్టి బాలికలకి బాలురికి ఒక్కటే చెప్తున్నా, ఈ స్కూల్స్లో కొంతమంది ఉంటారు, ఇది అలవాటు చేద్దాం, అది అలవాటు చేద్దాం, ఇది మామూలు చాక్లెట్ అని ఇస్తారు. ఆ మామూలు చాక్లెట్లో మత్తు మందులు ఉంటాయి. దానికి బానిస కావద్దు, దానికి అలవాటు కావద్దు. అటువంటిది ఏదైనా ఉంటే మీ టీచర్ గారికో మీ హెడ్ మాస్టర్ గారికో చాటుకు పోయి అయినా వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, వీళ్ళు ఇట్లా అడిగారని చెప్తే మీ హెడ్ మాస్టర్ గారు మీ టీచర్ గారు అటువంటి దాన్ని కంట్రోల్ చేస్తారు. చిన్న వయసు కదా, మాయమాటలు చెప్పి మిమ్మల్ని వక్ర మార్గానికి మళ్ళించే ప్రయత్నం కూడా చేస్తుంటారు. చిన్న మొక్క అంటే మీరు చిన్న వయసులో ఎటంటే అటే పెరుగుతారు. మీరు ఇట్లా అడ్డంగా తప్పుడు మార్గంలో అనుకున్నా పోతాం. మంచిగా మనసుని నిగ్రహించుకొని మంచి చదువులు చదువుకునే దిశగా మీ అమ్మ నాయన ఏదైతే మీ అందరి మీద కోరికలు పెట్టుకున్నారో, ఆశలు పెట్టుకున్నారో, నా కొడుకు నా బిడ్డో ఎదిగితే నా కష్టాలన్నీ తీరిపోతాయని అనుకున్నారో వారి కోరికలని వారి ఆశల్ని నెరవేర్చాలని, ఆ నెరవేర్చాలి అంటే కష్టపడాలి. ఆ కష్టపడతారని మనస్ఫూర్తిగా మీ అందరికీ సీనన్న నన్ను పిలుస్తారు. నన్ను మీ సీనన్నగా బాలికల్ని బాలుల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you sir. Sir, గౌరవ కలెక్టర్ గారికి చిన్న మనవి సార్. స్ట్రెంత్ని బట్టి స్టాఫ్ లేదు సార్ మాకు. ఇంకా ఎనిమిది నుంచి పది మంది స్టాఫ్ మ్యాన్ మేము కావాల్సి ఉంటుంది సార్. వేరే స్కూల్ నుంచి అయినా డివో గారు కూడా తెలియజేశాము, కొద్దిగా అది వచ్చేటట్టుగా చూడాలని చెప్పి కోరుతున్నాం సార్. ఆ? అట్లనే మొన్న మండల గేమ్స్ జరిగినాయి సార్ ఇక్కడ. ఆ, మొత్తం దాదాపు పది హై స్కూల్స్ ఈ మండల గేమ్లో పార్టిసిపేట్ చేసినాయి. దాదాపు దీనికి ముప్పై వేల రూపాయల దాకా ఖర్చు అయింది. దీంట్లో ఏంటంటే మెమోంటోస్ మన కొరా రమేష్ గారు అని చెప్పి హైదరాబాద్ నివసిస్తారు సార్, కూసుమంచి నివాసి. వారే మొత్తం స్పాన్సర్ చేసి ఈ ఆ, గేమ్స్ మొత్తాన్ని కూడా విజయవంతం చేయడం జరిగింది సార్. వారికి మరొకసారి ఈ సందర్భంగా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ.
రాజుభాయ్.
काई आवे।
ఆ, ఈరోజు ఈ సభా కార్యక్రమానికి వచ్చేసి మంచి ఇన్స్పిరేషన్తో కూడుకున్నటువంటి స్పీచ్ ఇచ్చి మమ్మల్ని అందరినీ ఆనందదాయకంగా చేసినందుకు గౌరవ మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి గారికి పాఠశాల తరపున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసినట్టు.